Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మిద్దె తోటలో హార్వెస్ట్ అయితే చేస్తున్నాం చేస్తున్నాము. ఫస్ట్ అయితే బెండకాయలు అయితే తెంపుతున్నాం అన్నమాట. ఇవి ఒక రెండు మూడు కుండీల్లో అయితే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి కొన్ని, ఇంకా అవి తెంపలేదు, పెద్దగా ఉన్నాయి మాత్రమే ఇలా తెంపేసాము. ఇంకా అక్కడ వంకాయ చెట్టుకు ఒక పొడుగు వంకాయ అయితే ఉంది, నల్ల వంకాయ పొడుగుది, అది కూడా కట్ చేసాము. ఇంకా ఇదేమో బోడ కాకరకాయ అనుకున్నాను, కానీ కాదు, కొంచెం లావుగానే ఉందన్నమాట. చిన్న కాకరకాయ అన్నమాట, కానీ లావుగా ఉంది, చిన్నగా ఉందన్నమాట, సన్నదైతే కాదు. ఇలా రెండు వచ్చాయి, ఇంకా రెండు మూడు అయితే ఇంకా పిందెలు అలానే ఉన్నాయి. ఇంకా బీరకాయ కూడా ఒకటి వచ్చింది. దొండ చెట్టుకైతే ఈసారి మొత్తం పురుగు వచ్చిందండి, ఎప్పుడూ రాలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట. నేను పెట్టినప్పటి నుంచి నాకు ఇదే ఫస్ట్ టైం రావడము. పుల్లటి మజ్జిగ కూడా స్ప్రే చేశాను, కానీ ఇది ఇంకా పెస్టిసైడ్ ఇది కంట్రోల్ అవ్వలేదు. ఇంకా ఇట్లా ఉంటే ఇంకా అన్ని మొక్కలకు కూడా వస్తుంది అని చెప్పేసి ఆకులన్నీ తెంపేసాము. తెంపేసినాక అవి ఎండిన ఉన్నాయి కదా కొమ్మలు, అవి కూడా కట్ చేసామన్నమాట. కొంచెం కట్ చేస్తే ఇంకా కొత్తగా ఆకులు చిగురిస్తాయి కదా అనేసి, చిగురు వస్తుంది కదా అనేసి ఇంకా అలా వదిలేసామన్నమాట. ఇంకా మట్టి దగ్గర మట్టి ముందు ఇట్లా కొంచెం లూజ్ చేసామన్నమాట. ఇంకా ఈ చిన్న వంకాయ చెట్టు కూడా రెండు వంకాయలు అయితే వచ్చాయి, వీటిని కూడా కట్ చేస్తున్నాము. ఇదే అండి హార్వెస్ట్ మన మిద్దె తోటలో వంకాయ, బెండకాయ, కాకరకాయ, దొండకాయ. Bye bye.